The greatest battle is not fought outside but within. Win your mind and the world is yours. Hi friends, ఎలా ఉన్నారు? జీవితం మనందరికీ తెలిసినట్టుగా ఈ జీవితం అనేది ఒక ఆట కాదు, ఒక ప్రయాణం కాదు, ఇది ఒక యుద్ధభూమి. ప్రతిరోజు మన జీవితంలో ఒక కొత్త కురుక్షేత్రం వస్తుంది. అందులో మన మనస్సు ఒక సైన్యం, మనం ఆ సైన్యానికి సారథులం. మీరు అనుకోవచ్చు, ఈ కురుక్షేత్రం, ఈ సైన్యం ఇవన్నీ ఏంటి చాలా హార్డ్గా ఉందనుకుంటున్నారా? ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు మన మనస్సే మన శత్రువు అండ్ కొన్నిసార్లు మన మనస్సే మన మిత్రుడు. మన శత్రువు ఎప్పుడూ దూరంగా ఉండరు, మనతో, మన లోపలే, మన భయాల రూపంలో, మన కోపం రూపంలో, మన సందేహాల రూపంలో ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు. అలాగే మన ధైర్యం, మన నమ్మకం, మన ఆత్మవిశ్వాసం రూపంలో మన మనస్సు మనకి ఒక గొప్ప మిత్రుడుగా కూడా ఉంటుంది. భగవద్గీత ఇది కేవలం ఫిలాసఫీ కాదు, ఇది మన మనస్సుని మలిచే మనశ్శాస్త్రం. ఇది మన భయాన్ని చంపే జ్ఞాన ఆయుధం. ఎందుకంటే భగవద్గీత మనకి నమ్మకాన్ని కాదు, నిజాన్ని నేర్పిస్తుంది. ఇది అంధవిశ్వాసం కాదు, ఆత్మవిశ్వాసాన్ని నేర్పిస్తుంది. ఇది భక్తి కాదు, బుద్ధినిస్తుంది. ఇది మతం గురించి కాదు, మానవతా సూత్రం గురించి చెప్తుంది. అంతేకాదు, ప్రపంచంలోని ప్రతి శాస్త్రం ఒక ప్రశ్నతో మొదలవుతుంది, అదే వై, ఎందుకు. కానీ భగవద్గీత మాత్రం సమాధానం చెప్తుంది, అదే how, how to live, how to think, how to win the battles of life. ఇవన్నీ భగవద్గీత చెప్తుంది. ఇందులోని ప్రతి శ్లోకం, ప్రతి మాట మన జీవితంలోని ప్రతి సమస్యకి సైంటిఫిక్ లాజిక్ని అందిస్తుంది. మనలోని భయం, కోపం, అసూయ, నిరాశ ఇవి మన మనస్సులో వైరస్లైతే ఈ భగవద్గీత ఆ వైరస్లన్నిటికీ పవర్ఫుల్ యాంటీవైరస్గా మారుతుంది. మనలోని భయాలన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా జీవించడానికి మార్గం చూపించే పుస్తకమే భగవద్గీత the perfect philosophy. ఈ పుస్తకంలో మరణం తర్వాత ఏం జరుగుతుంది, నెగిటివ్ ఎమోషన్స్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, సత్వం, రజస్సు, తమస్సు ఇలాంటి మైండ్ సెట్లు ఉండేవాళ్ళు ఎలా ఆలోచిస్తారు, మనం ఈ జీవితం బ్రతకడానికి గల కారణం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి హరిచేతన్ గారు భగవద్గీత the perfect philosophy అనే పుస్తకంలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ పుస్తకంలో మొదటి point, Bhagavad Gita gives a logical description of our true identity. ఒక్కసారి కూర్చుని ఆలోచించండి, మీరు ఎవరు? మనలో చాలామంది దీనికి ఏం సమాధానం చెప్తారంటే, నాకు ఈ పేరు ఉంది, నాకు ఈ ఉద్యోగం ఉంది, నాకు ఈ కుటుంబం ఉంది, నేనిది నేనది అని చెప్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కాదు, ఇవన్నీ కేవలం మన జీవితంలో కొన్ని పాత్రలు మాత్రమే. అంటే అసలు మనం ఎవరు? ఈ ప్రశ్నకి భగవద్గీతలో సరైన సమాధానం ఉంది. మనిషి పాత బట్టల్ని వదిలేసి కొత్త బట్టల్ని వేసుకున్నట్టే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. దీని అర్థం ఏంటంటే, నువ్వంటే నీ శరీరం కాదు, నీ ఆత్మ అని అర్థం. ఉదాహరణకి మనకి తెలిసిన స్నేహితుడో లేదా బంధువో చనిపోయారనుకోండి, చూడటానికి వెళ్తాం. అక్కడ ఆ శరీరం చూస్తున్నప్పుడు చనిపోయిన వ్యక్తి మనతో ఉన్నారని ఒప్పుకోలేం, మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయాడని కుమిలిపోతాం. ఆ శరీరం అక్కడే ఉంది కదా, మరి మన కన్నీళ్ళు ఎందుకు ఆగవు?
ఎందుకంటే మనకి కావాల్సింది శరీరం కాదు, ఆత్మ అంటే జీవం. సో అలాంటప్పుడు నేను అందంగా లేను, నేను పేదవాణ్ణి, నేనేం చేసినా ఫెయిల్ అయిపోతున్నాను, ఇలాంటి బాధలు ఎందుకు? సో గుర్తుంచుకోండి, మనం అంటే శరీరం కాదు, మన మనస్సు కాదు, మనం అంటే మన ఆత్మ. ఆత్మకి వయసు లేదు, రూపం లేదు, అలాగే పరిమితులు కూడా లేవు. ఏ రోజైతే ఈ నిజాన్ని మనం అర్థం చేసుకుంటామో ఆ రోజు మనలో భయం పోతుంది, నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి. దాంతో మన మీద మనకి నమ్మకం పెరిగి లైఫ్లో సక్సెస్ అవ్వడంలో ముందడుగు వేస్తాం. సో మనకి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ మనం ఏంటో మనకి తెలిసినప్పుడు సమస్యల్ని ఎదుర్కొనే బలం కూడా వస్తుంది. సో గుర్తుంచుకోండి, పారిపోవడం ఎప్పటికీ పరిష్కారం కాదు, ఎదుర్కోవడమే అసలైన పరిష్కారం. Next, Bhagavad Gita clearly describes the different states of mind. మన జీవితంలో గెలుస్తున్నామా ఓడిపోతున్నామా దానికి కారణం మన మనస్సు. అది ఎలాగో చెప్తాను వినండి. మన మనస్సు సత్వ, రజస్, తమస్ ఈ మూడు రకాలుగా ఆలోచిస్తుంది. సత్వ అంటే పవిత్రత, స్పష్టత, శాంతి. మనస్సు సత్వంలో ఉన్నప్పుడు మనలో నిజాయితీ, దయ, సహనం, వినయం ఇవన్నీ పెరుగుతాయి. ఈ స్థితిలో ఉన్నప్పుడు మన జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. మన ఆలోచనలన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి, కాన్ఫిడెంట్గా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే రజస్ అంటే ఎప్పటికీ తృప్తి లేని కోరికల రహదారి. మన మనస్సు రజస్సులో ఉన్నప్పుడు ఆశ ఎప్పటికీ చావదు. డబ్బు, పేరు, హోదా ఇలా ఎంతున్నా మనకి చాలదు. ఇంకా ఇంకా కావాలన్న కోరిక ఎక్కువైపోతుంది. దాంతో ఆలోచనలు పరిగెడతాయి. చాలామంది అనుకోవచ్చు దీనివల్ల నష్టం ఏముంది అని. అలా అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే జీవితంలో సక్సెస్ అవుతారు, కానీ ఆశ చావకపోవడం వల్ల సక్సెస్ అయినా ప్రశాంతత ఉండదు. సో ఈ పరుగు ఎప్పుడు ఎక్కడ ఆపాలో కూడా మనం తెలుసుకోవాలి. అండ్ మూడో మైండ్ సెట్ తమస్, అంటే చీకట్లో మునిగిపోవడం. తమస్సులో ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా కోపం, భయం, అసూయని స్పృహలో ఉంచుకుంటారు. అంటే ఈ విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. వీళ్ళెంతసేపు భయంతో చీకట్లోనే ఉండిపోతారు, కానీ ధైర్యంగా ముందడుగు వెయ్యాలనే ఆలోచన చేయరు. బావిలో ఉండే కప్పకి ఆ బావే ప్రపంచం, అలాగే వీళ్ళకు కూడా బయట ఇంకో ప్రపంచం ఉందని గ్రహించరు. కంఫర్ట్ జోన్కి పరిమితం అయిపోతారు. ఏ పని కూడా మొదలు పెట్టలేకపోతారు, మొదలు పెట్టినా చేయలేకపోతారు, డిప్రెషన్లో ఉంటారు. అండ్ దీని నుంచి బయటపడటం కష్టం అని అనుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, మన మనసు ఎప్పుడు మన శత్రువు కాదు, మన శక్తివంతమైన సాధనం. దాన్ని ఏ స్థితిలో ఉంచుకోవాలో మనమే నిర్ణయించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో మీరు ఏ స్థితిలో ఉన్నారనేది మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. సత్వం వైపు మన ఆలోచనలు వెళ్ళేలాగా మనం నిర్ణయాలు తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనస్సు స్థితి మారితే జీవితం మొత్తం మారిపోతుంది. ఉదాహరణకి ఒక క్లాసులో ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు. ముగ్గురికి ఒకే పరీక్ష, ఒకే సిలబస్, ఒకే టీచర్ ఉంటారు. కానీ ఫలితం మాత్రం వేరువేరుగా ఉంటాయి. ఎందుకంటే తమస్సు మైండ్ సెట్తో ఉండేవాడు తనకున్న బద్ధకం రేపు చదువుకుంటా అని వాయిదా వేసుకుంటూ ఉంటాడు. రోజంతా ఫోన్, గేమ్స్, సీరియల్స్తో కాలం గడిపేస్తాడు. కానీ ఎగ్జామ్ రోజు వచ్చేసింది, ఆ టైంలో ఒకేసారి కూర్చుని చదవడం మొదలు పెడతాడు. సరిగ్గా సిలబస్ని కవర్ చేయలేక ఫెయిల్ అయిపోతాడు. అలాగే రజస్సు మైండ్ సెట్తో ఉండేవాడు పగలు రాత్రి నాన్ స్టాప్గా కష్టపడి చదువుతాడు. అయినా సరే ఇంకా చదవాలి, ఇంకా మార్కులు కావాలని కష్టపడి చదువుతాడు. ఈ ఆత్రంతో ఎగ్జామ్ రాస్తాడు, పాస్ అవుతాడు, మంచి మార్క్స్ కూడా వస్తాయి. కానీ ప్రశాంతత, హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కానీ సత్వ మైండ్ సెట్ ఉన్నవాడు బాగా చదువుతాడు. అంతేకాకుండా తన మనస్సుని కూడా శాంతంగా ఉంచుతాడు. ఇతనికి లక్ష్యం ఉంది, క్రమశిక్షణ ఉంది, కానీ లోపల ఆందోళన లేదు. ఎగ్జామ్ రాశాడు, మంచి మార్క్స్ వచ్చాయి, కానీ స్ట్రెస్ లేదు. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే టాప్ మార్క్స్ తెచ్చుకోవాలి, నేను కాదనడం లేదు, కానీ చేసే పనిలో స్ట్రెస్ లేకపోతే లైఫ్లో హ్యాపీగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఈరోజు మీ మనస్సు ఏ స్థితిలో ఉందని మీరు అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. సత్వంలో ఉందా, రజస్సులో ఉందా, లేదా తమస్సులో ఉందా? నాకు కామెంట్స్లో చెప్పండి. Next, Bhagavad Gita provides the perfect remedy for all negative emotions. మన జీవితంలో మనం ఎదుర్కొనే అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసా? అది మన చుట్టూ ఉన్న మనుషులు కాదు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా కాదు, మన మనస్సులో దాగి ఉండే నెగిటివ్ ఎమోషన్స్. మనకి మిత్రుడైన శత్రువైన మన మనస్సే. కావాలంటే మీరే ఆలోచించండి, మనం చేసే ప్రతి పని వెనుక మన ఆలోచన ఉంటుంది. మన ఆలోచనలు మన మనస్సు నుండి వస్తాయి. మన ఆలోచనల ద్వారా మనకి మంచి జరిగితే అది మిత్రుడు, చెడు జరిగితే అది శత్రువు. మరి ఇన్ని తెలిసినా మన ఆలోచనల్ని మనం ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాం? ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, మనస్సులో కామం, భయం, కోపం, దురాశ, అసూయ, టెన్షన్ ఇలాంటి ఎమోషన్స్తో నిండిపోయి ఉంటే ఆ వ్యక్తి ప్రశాంతంగా ముందుకు వెళ్ళగలడా? వెళ్ళలేడు. మనస్సులో భయం ఉంటే ఒక్కడుగు కూడా ముందుకు వేయలేడు. మనస్సులో కోపం ఉంటే ఇతరులను గౌరవించలేడు. అలాగే మనస్సులో అసూయ ఉంటే మనం ఎప్పటికీ సంతోషంగా ఉండలేం. ఈ ఎమోషన్స్ వల్ల పూర్తి నష్టం ఎవరికి? మనకే కదా. ఈ ఎమోషన్స్ నుండి మనల్ని కాపాడే శక్తి భగవద్గీతకు ఉంది. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తాడంటే, నీ మనసే నీ స్నేహితుడు, ఆ మనసే నీ శత్రువు కూడా. అంటే నువ్వు నీ మనస్సుని గెలిస్తే నువ్వు విజేతవి. అలా కాకుండా నీ మనస్సు నిన్ను గెలిస్తే నువ్వు ఆ మనసుకి బానిసవవుతావు. కాబట్టి ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోండి. భయానికి బానిస అవ్వకుండా ధైర్యానికి యజమానవ్వండి. కోపానికి బానిస అవ్వకుండా ప్రశాంతతకి యజమానవ్వండి. దురాశకి బానిస అవ్వకుండా సంతృప్తికి యజమానవ్వండి. ఈగోకి బానిస అవ్వకుండా వినయానికి యజమానవ్వండి. మనలోని ప్రతి నెగిటివ్ ఎమోషన్ను బూడిద చేసి మనలోని పాజిటివ్ ఎనర్జీని అగ్నిజ్వాలలా వెలిగించి మనలోని టాలెంట్ని బయటకు తీసేదే ఈ భగవద్గీత. ఉదాహరణకి ఒక యోధుడు యుద్ధరంగంలో ఉన్నాడు. అతని దగ్గర శక్తివంతమైన విల్లు, బాణం ఉంది, శరీరంలో శక్తి కూడా ఉంది. కానీ తన మనస్సు నెగిటివ్ ఆలోచనలతో నిండిపోయి ఉంది. మరి తను గెలవగలడా?
గెలవలేడు. అలాంటిదే మన జీవితం కూడా. మన దగ్గర టాలెంట్ ఉంది, అవకాశాలు ఉన్నాయి, కష్టపడే శక్తి కూడా ఉంది. అవన్నీ పక్కన పెట్టేసి నెగిటివ్ ఎమోషన్స్తో మనస్సును నింపేసుకుంటే మనం కూడా ఎప్పటికీ గెలవలేం. అందుకే జీవితంలో గొప్పగా సక్సెస్ అవ్వాలంటే ప్రపంచంతో యుద్ధం గెలవాల్సిన అవసరం లేదు. ముందుగా మనసులోని ఆలోచనలతో మనం యుద్ధం గెలవాలి. And next point, Bhagavad Gita logically explains what happens after death. మనందరినీ జీవితంలో ఒక మాట ఎప్పుడూ భయపెడుతుంది, ఆ మాటే మరణం. మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి చనిపోకూడదు, బ్రతుకుండాలి అని కోరుకుంటాం. అంతేకాకుండా మనలోని ఆశలు, కోరికలు బ్రతుకు మీద తీపిని పెంచుతాయి. తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోతే మన గుండెలో ఒక్కసారిగా ఒక ప్రశ్న మోగుతుంది, తర్వాత ఏమవుతుంది, ఇంకా తన జీవితం ఇంతేనా లేక ఇంకేదైనా ఉందా? అలాగే మరణం తర్వాత ఏమవుతుంది అనే డౌట్ అందరికీ ఉంటుంది. ఈ ప్రశ్నకి ఇప్పటి వరకు ఎవరూ సమాధానం చెప్పలేరు. శతాబ్దాలుగా సైన్స్ ప్రయత్నిస్తుంది, తత్వశాస్త్రం ప్రయత్నిస్తుంది, కానీ స్పష్టమైన లాజికల్ ఆన్సర్ ఇచ్చింది భగవద్గీత మాత్రమే. ఒక మనిషి ఎప్పటికీ అంతరించిపోడని భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు. దీని అర్థం చావు శరీరానికి తప్ప ఆత్మకు కాదు. మనం ఈ ప్రపంచంలో గెస్టులం మాత్రమే. ఒక పాత్ర పూర్తయితే మరో కొత్త పాత్ర మొదలవుతుంది. మన శరీరం వృద్ధాప్యం, వ్యాధి, మరణం వల్ల వదిలి వెళ్ళిపోతుంది. కానీ మన ఆత్మ మాత్రం కొత్త శరీరాన్ని ధరించి ప్రయాణం కొనసాగిస్తుంది. కాబట్టి గుర్తుంచుకోండి, చావుకి భయపడొద్దు, జీవిత సత్యాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ భయమే మనలోని జీవశక్తిని కాటేస్తుంది. మనం ఏం చేసినా, ఏం సాధించినా దాని కర్మ మనతోనే ఉంటుంది. దాన్ని మనం తీసుకెళ్తాం. మన కర్మ మన అనుభవాలు, అదే రీబర్త్, అదే కర్మ, అదే జీవన రహస్యం. జన్మించడం, మరణించడం, మళ్ళీ పునర్జన్మ, ఇదొక సర్కిల్. కానీ చివరికి ఆత్మగమ్యం భగవంతుని చేరడం. కాబట్టి చావు గురించి అనవసరంగా భయపడి ఉన్న జీవితాన్ని పాడు చేసుకోకుండా నలుగురికి మంచి చేస్తూ మీరు హ్యాపీగా ఉంటూ ప్రశాంతంగా ఈ జీవితాన్ని మనస్ఫూర్తిగా ఆనందించండి. దీంతో జీవితం అనేది ఒక్కసారి మాత్రమే కాదు అనే మైండ్ సెట్ని మనం తెచ్చుకుంటాం. మరణం మనకి అంతం కాదు, నెక్స్ట్ లెవెల్కి ప్రమోషన్ అనే ధైర్యం వస్తుంది. మనం మన మనస్సుని గెలవాలి అనే నిజమైన విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. సో ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం. ఈ వీడియో ముగించే ముందు చెప్పుకున్న పాయింట్స్ అన్నింటిని ఒకసారి రివైజ్ చేసేద్దాం. Bhagavad Gita gives a logical description of our true identity. మనం అంటే మన పేరు, మన ఊరు కాదు. మనం అంటే మన శరీరం కాదు. అండ్ మనం అంటే మన మనస్సు కాదు, మన ఆత్మ. ఇది గ్రహించిన రోజే మన జీవితం మారిపోతుంది. Bhagavad Gita clearly describes the different states of mind. గుర్తుంచుకోండి, మన మనస్సు మనకి శక్తినివ్వాలి, నీరసం కాదు. మన జీవితాన్ని మార్చుకోవాలంటే రజస్సు తమస్సు వైపు కాకుండా సత్వం వైపు మనం నడవాలి. ఎందుకంటే మనస్సు స్థితి మారితే జీవితం మొత్తం మారిపోతుంది. Bhagavad Gita provides the perfect remedy for all negative emotions. మనకి నిజమైన శత్రువు మన పరిస్థితులు కాదు, మనసులోని నెగిటివ్ ఎమోషన్స్, కోపం, భయం, అసూయ, దురాశ ఇలాంటివి.
భగవద్గీత చెప్పేది ఏంటంటే మన మనస్సే మన స్నేహితుడు, మన మనస్సే మన శత్రువు కూడా. మనస్సును గెలిస్తే మనం విజేత, మనస్సు మన మీద గెలిస్తే మనం దాని బానిస. భయం, కోపం, దురాశలకు బానిస కాకుండా ప్రశాంతత, ధైర్యం, సంతృప్తికి యజమానిగా మారండి. Bhagavad Gita logically explains what happens after death. మరణం అంటే భయం కాదు, కొత్త ప్రయాణానికి ప్రారంభం. పుట్టుక చావు, ఇది పునర్జన్మ సర్కిల్. సో చావు గురించి భయపడొద్దు, జీవితాన్ని ఆనందంగా ధైర్యంగా గడపండి. భయం మన అడుగులను ఆపేస్తుంది, కోపం మన సంబంధాల్ని పాడు చేస్తుంది, ఈగో మన కళ్ళకు నిజాన్ని కనిపించనివ్వకుండా చేస్తుంది, అసూయ మన సంతోషాన్ని దోచేస్తుంది. అందుకే మరణాన్ని భయంగా చూడకండి, అదొక కొత్త అవకాశంగా చూడండి. మరణాన్ని నిజంగా అర్థం చేసుకున్నప్పుడు మనల్ని ఏ భయం కూడా భయపెట్టలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో మీకు నచ్చిన పాయింట్ ఏంటనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. జై హింద్.